చెప్పేది ఏంటంటే మానం అభిమానం ఆడపిల్లకైనా మగపిల్లాడికైనా ఒకటే. భయం, బాధ, నొప్పి ఇవి కూడా ఆడకైనా మగకైనా ఒకటే. ఆడపిల్లనైతే అయ్యో పరువు పోతుంది, దానికి ఏమన్నా అయిపోతే ఏదో అయిపోతుంది అని ఫీల్ అయ్యే అమ్మ నాన్న, మగపిల్లాడికి కూడా ఇలాంటివి ఏమన్నా జరిగితే వాడు అంతే బాధపడతాడు, అది అలా జరగకూడదు అని అనుకోవాలా. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే సర్కాస్టిక్ సాయి అని చెప్పేసి ఒక ఛానల్ ఉంది కదా, మా నెల్లూరు అబ్బాయి అని చెప్పి నేను కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటా. అండ్ అందులో రెండు రోజుల క్రితం వచ్చిన విషయం ఏంటి అని అంటే, తన మీద ఏదో అటెంప్ట్ జరిగింది అని, అది అబ్బాయి నో చెప్పినా నో, అమ్మాయి నో చెప్పినా నో, అలా మీరు ఫోర్స్ చేయకండి అని, ఇలా జరుగుతుంటాయి, వాటి గురించి ఓపెన్గా చెప్పగలగడం చాలా ధైర్యం కలిగిన విషయము. సో దాని గురించి మనం మాట్లాడుతున్నాము. అంటే ఇందులో మొదట నేను చెప్పాలనుకునే విషయం ఏంటంటే, రెండు రోజుల క్రితం లైవ్లో మనము అమ్మాయిల మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి మాట్లాడుకున్నాం. అందులో ఇప్పుడు ఒక అమ్మాయికి రేప్ జరిగిందనుకోండి, ఆ అమ్మాయి మీద మనం సానుభూతి చూపిస్తాం. అలానే రేప్ అటెంప్ట్ జరిగి జరగబోయి అమ్మాయి తప్పించుకుంది అనుకోండి, అమ్మాయిని కొంచెం నార్మల్గా చూస్తాం, అంటే ఏం జరగలేదు కదా అన్నట్లుగా. అలా చూడడం కరెక్టేనా? జరిగితే ఒకటి, జరగకపోతే ఒకటినా? జరిగింది చెప్పుకుంటే ఒకటి, చెప్పుకోకపోతే ఒకటినా? అంటే చెప్పుకోకపోతే జరగనట్ట? సో ఇంట్లో వాళ్ళు కూడా ఒకవేళ మీ అమ్మాయి మీకు ఏదైనా జరిగింది అని చెబితే మీరు అమ్మాయి మీద నెగిటివ్గా ఇది కాకుండా పాజిటివ్గా ఆమెకి ఇంకా సపోర్ట్ చేసేలాగుంటే ఏమైనా జరిగితే చెప్తారు. అండ్ అలానే ఆ విషయం మనం మాట్లాడుకున్నాం కదా. అయితే ఈరోజు నిన్ను చూ నేను వీడియో అయితే ఇందాకే చూశాను, ఈ సర్కాస్టిక్ సాయి అనే ఆయన కామెంట్స్ చదువుతున్నారు. సో మా సొంత అన్న ఇలా చేశారు, మా నాన్న ఇలా చేశారు, ఇంట్లో వాళ్ళు ఇలా చేస్తే నేను ఎవరికి చెప్పుకోవాలి, సో నేను ఇంతవరకు ఈ నిజం ఎవరికి చెప్పలేదు అని ఇలా రకరకాలుగా కామెంట్స్ చేశారు. అయితే నేనేమంటానంటే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఫ్రెండ్ వల్ల అన్నయ్యే కదా అనుకుంటే, మనకు కూడా అన్నయ్యే కదా అనుకుంటే ఆయనేమో వేరుగా టచ్ చేయడం, లేదా అన్నే కదా సొంత అన్నే కదా అనుకుంటే నిద్రపోయేటప్పుడు టచ్ చేయడం, తాతగారు కదా అని ఒళ్ళో కూర్చుంటే ఆయన ఇంకొకలాగా పట్టుకోవడం, ఇలా రకరకాలు ఉంటాయి. మనం తల్లి తండ్రి అంటే కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉండే తల్లి తండ్రి అయితే అనునిత్యం కాపాడుకుంటూనే ఉండాలి వాళ్ళ పిల్లల్ని. ఇంట్లో అయినా, ఆటో డ్రైవర్ దగ్గరికైనా, బయట అయినా, బస్సులో అయినా, ఎక్కడైనా సరే ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. అయితే ఇది ఆడపిల్లల వర్షన్ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ఈరోజు వీడియోలో మగపిల్లల గురించి మాట్లాడుకుందాం. మగపిల్లలదేముందమ్మా, చొక్కా నిక్కరేసి వీధి మీద వదిలేస్తే ఆడుకొని తిరిగి వస్తారు, వాళ్ళ గురించి అసలు టెన్షనే పడనవసరం లేదు అని చిన్నప్పుడు నేను అనుకునేదాన్ని. కొన్ని రోజులు పోయిన తర్వాత, అంటే మొన్న మొన్ననే లేండి, మా ఆయన పరిచయం అవ్వడం, ఇంతకుముందు కొంచెం పరిచయం ఉన్న అబ్బాయిలు వాళ్ళ మీద జరిగిన వాటిని చెప్పడం, వాటిని చూసి ఓ అబ్బాయిలకు కూడా ఇలా జరుగుతుందా అని నేను షాక్ అవ్వడం జరిగింది. వాటినే ఈరోజు చెప్తాను. అంటే ఏంటి ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, మగపిల్లల్ని కనేసి రోడ్ల మీద వదిలేసి వాళ్ళకేం కాదు అనుకొని ఇంట్లో కూర్చున్న అమ్మ నాన్నకి, అమ్మ మీరు అనుకున్నట్టు ఏమీ కాకుండా ఉండదు, వాళ్ళ మీద కూడా, మగపిల్లల మీద కూడా, చిన్న పిల్లల మీద కూడా, ఆడపిల్లలు కాదు మగపిల్లలే, ఇలాంటి అబ్యూజ్ జరుగుతుంది. అమ్మాయి అన్న నూనె అబ్బాయికి ఇష్టం లేకుండా ఎవడు టచ్ చేసినా అబ్బాయికి బాధే. మానం అన్నది అమ్మాయికే కాదు అబ్బాయికి ఉంటుంది. సో ఈ మాన అభిమానాలు అమ్మాయికైనా అబ్బాయికైనా ఒకటే కాబట్టి వాళ్ళ మీద జరిగే అటెంప్ట్స్ కూడా వాళ్ళకి అంతే ట్రామా, అంతే పెయిన్ని కాజ్ చేస్తాయి. సో అమ్మ నాన్న మగపిల్లలు కదా మనకేంలే అన్నట్టు ఊరుకోకండి. నాన్నలు మీ కొడుకుల్ని దగ్గరికి తీసుకొని, బాబు ఏం జరిగింది, రోడ్డు మీద ఎవరైనా నిన్నేమన్నా అన్నారా, ఎక్కడైనా టచ్ చేశారా, నీకు ఎలా అనిపిస్తుంది, అందరూ బాగానే మాట్లాడుతున్నారా, ఎవరైనా మగాళ్ళు వస్తున్నారా, లేదంటే పాయింట్ ఫైవ్లు పట్టుకుంటున్నారా, ఇలాంటి ప్రతిదీ కూడా మనం అడగాల. అడగకపోతే వాళ్ళు ఎలా చెప్తారు? మనం అడిగితేనే వాళ్ళు చెప్పడానికి భయపడతారు. ఒకరోజు రెండు రోజులు భయపడ్డా మూడో రోజు నాన్న నాతో ఫ్రెండ్లీగా ఉన్నాడు కదా, సో నేను చెప్పుకోవచ్చు అన్న ఒక ఆలోచనతో వాళ్ళు చెబుతారు. మీరే పట్టించుకోకపోతే వాళ్ళు ఎవరికి చెప్పుకుంటారు? అందుకనే మగపిల్లలు వాళ్ళకి ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువైపోతూ ఉంటుంది, వాళ్ళన్నీ వాళ్ళతో షేర్ చేసుకుంటే ఇలా ఫ్యామిలీకి దూరం అవుతూ ఉంటారు. బట్ ఒక ఐదేళ్ళు దాటిన తర్వాత నాన్న అనేవాడు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి, ఒక ఫ్రెండ్లా చూసుకోవాలి కాబట్టి మీరు చూసుకోండి. మీరు ఇప్పుడు ఒక నాన్న కదా, అంటే చిన్నప్పుడు అబ్బాయే కదా, మీ మీద ఏమి ఇలాంటివి జరగలేదా? దారిలో పోయేవాళ్ళు దగ్గరికి పిలిచి మిమ్మల్ని టచ్ చేయడం కానీ ఏదైనా చేయడం కానీ చేయలేదా? అది ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కాదు. నేను ఎందుకు మగవాళ్ళని కూడా కలిపి చెప్తున్నానంటే, కొంతమంది మగవాళ్ళకి ఆడవాళ్ళు చిక్కరు కాబట్టి వాళ్ళు ఏమన్నా చెయ్యాలంటే అది చిక్కిన మగపిల్లలతో చేస్తూ ఉంటారట. ఒకటి అంటే వాళ్ళు హోమో సెక్సువల్ అంటారు కదా, అలా కాదు, ఆడవాళ్లతో చేయగలిగిన వాళ్ళే, కానీ ఆడవాళ్ళు దొరకక మగవాళ్లతో చేస్తుంటారు. పెద్ద మగవాళ్ళు అయితే కొడతారు కదా, అందుకని చిన్న పిల్లలతో చేయడానికి చేస్తూ ఉంటారు. సో మీరు మీ మగ పిల్లల్ని, చిన్న పిల్లల్ని పక్కింటికి పంపిస్తున్నా, బయటికి పంపిస్తున్నా, తిరిగి వచ్చాక ఏమైనా జరిగిందా అని అడగడం, పంపించే ముందే జాగ్రత్తలు చెప్పి పంపడం చెయ్యాలి. మగపిల్లాళ్లే అని అనుకుని వదిలేస్తే కుదరని పని. ఎందుకంటే ఒక అబ్బాయి చిన్నప్పుడు మామూలుగా పొలం పనులు అవి చేసుకుంటూ ఉంటారు కదా కూలోళ్ళు, వాళ్ళతో తిరుగుతూ ఉంటే ఆ పొలం పని చేసే కూలాడు అబ్బాయిని టచ్ చేసి ఆ అబ్బాయి ప్రైవేట్ పార్ట్ మీద ఇలా ఇలా చేసి, చూసావా ఎలా ఉందో, ఇలా చేసుకోవాలి, అలా ఇలా రకరకాలుగా ఏదో చెప్పాడంట.
అలా ఒక ఇన్సిడెంట్. అసలు వాడికి ఏం పని వీడితో? రెండు, ఒక అబ్బాయిని, ఇప్పుడు సర్కాస్టిక్ సాయి గురించి మనం మాట్లాడుతున్నాం, ఒక అబ్బాయిని ఒక అమ్మాయి రూమ్లో పెట్టి లాక్ వేసి బలవంతంగా కిస్ చేసిందంటే దాని అర్థం ఏంటి? వాడికి ఇష్టం లేనప్పుడు ఎవరైనా అలా చేయడం కరెక్టా? సొంత పెళ్ళామైనా సొంత మొగుడైనా వాళ్ళ మూడ్లో లేనప్పుడు మనం అలా చేస్తే అంత ఇది కాదు. అలాంటిది ఎవరో ఏంటో తెలియకుండా వాడి అభిరుచి, ఇష్టం, వాడి మూడు అవన్నీ పట్టించుకోకుండా వాడి మీద ఎక్కి తొక్కేస్తా అంటే అది ఎంతవరకు? ఇలా వయసు వచ్చిన మగపిల్లలు కూడా మీరు బయట వదిలేసి వాళ్ళకి ఏం కాదులే అనుకుంటే బయట ఆంటీలు ఎలా ఉన్నారో మీకు ఎలా తెలుస్తుంది? మీ అబ్బాయి వద్దు మొర్రో అన్న వాళ్ళు లాగితే చాలామంది అబ్బాయిలు ఏం చేస్తారంటే దాన్ని అది ఏంటి ఛాన్స్గా తీసుకుంటారు. ఆంటీతో ఉండడం, ఆవిడిచ్చే డబ్బులు తినడం, ఇంట్లో చెప్పకుండా ఉండడం. అందరి గురించి అనట్లేదు అయ్యో, ఎవరో కొంతమంది గురించి. అలా ఇంకా రకరకాల సైడ్ ట్రాక్లోకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉండొచ్చు. కానీ కొంతమంది మంచి పెంపకంలో పెరిగిన పిల్లలు ఉంటారే, వాళ్ళకి ఇవన్నీ అసహ్యం వేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే పాయింట్ ఫైవ్ నుంచి కూడా అబ్బాయిలకి కొంచెం డేంజర్ ఉండొచ్చు. ఇది కూడా నేను ఒక అబ్బాయి తన లైఫ్ లైవ్ ఎక్స్పీరియన్స్ చెప్తే నేను విన్నాను. ఆయన అంటే బయట ఎక్కడో పడుకొని ఉన్నాడు. ఆయన అంటే చిన్న ఆయన కాదు, పెద్ద ఆయనే, ఇరవై ఐదేళ్ళు అంటే పాతికేళ్ల కుర్రాడు. ఆ కుర్రాడు ఏంటంటే మామూలుగా బయట వెళ్ళడం, వెళ్ళినప్పుడు ఎక్కడైనా పడుకునేదానికి ఇది బీచ్ల దగ్గర అక్కడ ఇక్కడ ఉంటే పడుకోవడం, వాళ్ళకి ఏముంది అమ్మాయిలాగా రెస్ట్రిక్షన్స్ ఉండవు కదా. సో తను అలాగే అనుకున్నాడు, పడుకొని ఉన్నాడంట. ఇంతలో ఒక పాయింట్ ఫైవ్ తన దగ్గరకు వచ్చి తన ప్రైవేట్ పార్ట్ పట్టుకొని అలా ఇలా ఏదో చేస్తూ, ఇలా చేయొచ్చు కదా, అలా చేయొచ్చు కదా, నాతో వస్తావా, నీతో ఉంటాను, ఇలా ఏదో అందంట. తనకి చాలా భయం వేసింది. అంటే ఒక ఆడపిల్ల వచ్చినా కూడా ముందు తను సిగ్గుపడాలి, ఇతను సిగ్గుపడాలి, ఇతనికి ఆమె మీద ఒకలాంటి ఫీలింగ్ రావాలి, ఆ తర్వాత ఆమె ఈయన అనుకోవాలి, ఆ తర్వాత ఎప్పుడో కదా. కానీ డైరెక్ట్గా వచ్చేసి ఇలా మనకు పెట్టేసి నేను చేసేస్తాను, నువ్వు చేసించుకో ఇలా అంటే ఎవరికైనా భయం వేస్తుంది కదా ఆ నిమిషం. అలాగా జరిగిందంట. అంటే పాయింట్ ఫైవ్ నుంచి కూడా మగవాళ్ళకి కొంచెం ఇది ఉండొచ్చేమో అని నాకు అనిపించింది. ఆంటీల నుంచి బాధే కుర్రాళ్ళకైనా, లేదా మగాళ్ళ నుంచి బాధే చిన్నపిల్లలకైనా. హోమోసెక్స్ చేసే వాళ్ళకైతే మరీ బాధ. వాళ్ళు మగాళ్ళలాగే ఉంటారు, మన పక్కనే ఉంటారు, మన ఫ్రెండ్స్ లానే ఉంటారు, మనకి తెలియకుండా మనతో ఏవేవో ఊహించేసుకుంటూ ఉంటారు, లేదా మనల్ని అలా చేసేస్తూ ఉంటారు. సో ఇది ఏదైనా సరే అంత అంటే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మానం అభిమానం ఆడపిల్లకైనా మగపిల్లాడికైనా ఒకటే. భయం, బాధ, నొప్పి ఇవి కూడా ఆడకైనా మగకైనా ఒకటే. ఆడపిల్లనైతే అయ్యో పరువు పోతుంది, దానికి ఏమన్నా అయిపోతే ఏదో అయిపోతుంది అని ఫీల్ అయ్యే అమ్మ నాన్న, మగపిల్లాడికి కూడా ఇలాంటివి ఏమన్నా జరిగితే వాడు అంతే బాధపడతాడు, అది అలా జరగకూడదు అని అనుకోవాలా. అందుకోసమనే ఈ వీడియో చేస్తున్నాను. ఇలాంటి ఇంకా చాలా ఉంటాయి. అబ్బాయిలు ఏంటంటే కొన్ని రోజులకి వాటికి ఓకే చేసుకొని అడాప్ట్ అయ్యి సరే పోతూ ఉండొచ్చు. కొంతమంది భయపడుతూ అలా ఉండొచ్చు. ఏదేమైనా మీ ఇంట్లో మగపిల్లలు ఉంటే వాళ్ళకు కూడా కష్టాలు ఉంటాయి. వాళ్ళని కూడా మీరు ఫ్రెండ్ లాగా చూస్తూ ఉండాలి. ఏమైనా జరుగుతుందా, స్కూల్లో ఎలా ఉంది, ఇంట్లో ఎలా ఉంది, ఇది పర్యవేక్షిస్తూ ఉండాల్సిందే. అమ్మాయి అయితే కేర్ తీసుకుంటా, అబ్బాయి అయితే కేర్లెస్గా ఉంటా అనడానికి వీలే లేదు. ఇది కాబోయే పేరెంట్గా నా ఉచిత సలహా. ఏమీ అనుకోకండి, బయట జనాలు బాలేరు. అది ఆడాలైనా మగాళ్ళైనా. ఆడాళ్ళకి మగాళ్ళ నుంచి ఇది ఉంది, మగాళ్ళకి ఆడాళ్ళ నుంచి అది ఉంది. అలానే ఆడాళ్ళకి ఆడాళ్ళ నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయి, మగాళ్ళకి మగాళ్ళ నుంచి కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓకేనా? ఈ టాపిక్ గురించి ఎక్కువగా మాట్లాడడానికి నాకు భయంగా ఉంది, అందుకే ఎక్కువ చెప్పట్లా. ఆడపిల్లగా ఆడపిల్లల ప్రాబ్లమ్స్ అయితే నాకు చాలా తెలుసు, దాని గురించి నలభై నిమిషాలు లైవ్ చేసేసాను. అది చిన్న ఆడపిల్లలున్నా, ముసలి ఆడవాళ్ళు ఉన్నా, ఇంట్లో అమ్మ ఒక్కతే ఉన్నా, బిడ్డగా మనం కూడా అమ్మ నాన్నల్ని చూసుకుంటూ ఉండాలి. అమ్మకి ఏమైనా కష్టం ఉందా, ఎవరైనా ఏడిపిస్తున్నారా, అది కూడా చూడాలి. ఒక ఆడది అమ్మైపోయినంత మాత్రాన బయట నుంచి వచ్చేవి హరాస్మెంట్ అన్నది అదేమి అంత ఇది తక్కువ ఉండదు. సో తక్కువ ఉండదు అంటే ఉంటుంది అని కాదు, కొన్ని కొన్ని కండిషన్స్లో పెళ్ళయ్యి పిల్లలున్న ఆడవాళ్ళని కూడా జనం ఏడిపిస్తూ ఉంటారు. అలానే పెద్ద మనిషి అయితేనే ఇంట్లో పెట్టేస్తాం, అప్పటిదాకా ఫ్రెండ్స్తో ఆడుకుంటుందిలే అని అనుకోవడానికి కూడా వీల్లేదు. చిన్న పిల్లల్ని కూడా చేస్తున్నారు. ఇది మీ అందరికీ తెలిసిందే. మనందరికీ తెలిసిన చేతులు కాలే వరకు ఆకులు పట్టుకో అంటాం కదా, అలాగా మన ఇంట్లో ఏదో ఒకటి అయ్యే వరకు మనకు అంత కాన్షియస్ రాదు. అది అక్కడ కదా జరిగింది, ఇది ఇక్కడ కదా జరిగింది అని ఊరుకుంటాము. జరిగేవి జరుగుతాయి మనకెందుకులే అనుకున్నట్టు ఉంటాము. ఎప్పుడైనా మనకి జరిగితే అమ్మో జరిగిపోయింది ఎలా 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 అని అప్పుడు టెన్షన్ పడతాం. అలా కాకుండా ముందుగానే చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే పిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ అన్నవి నేర్పిస్తా, వాళ్ళకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్తా, ఏం జరిగినా అమ్మ నాన్నకి చెప్పాలి అనేది చెప్తూ ఉంటే వాళ్ళు హ్యాపీ ఉంటారు, మానసికంగా మంచిగా ఎదుగుతారు, మనకు మంచిగా ఉంటుంది. అందుకని ఈ వీడియో చేశాను. తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, తప్పు లేదనుకో అంటే కామెంట్ చేయండి. ఉంటాను మరి.